ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం మార్చి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులందరికీ ఒక ముఖ్యమైన సూచన. ఈ రాశి ఫలితాల చివరల్లో ప్రతి నెల చెప్తున్నవి ఈ పరిహారాలని కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం చేసే ప్రయత్నం చేస్తున్నాము. మీ మిత్రులందరి మంది కోరికలపై ఆ వివరాలు త్వరలో మీకు అందజేస్తాను నేను. చూడండి, ఈ 15 రోజులు మీకు ఎలాగుంటుంది, వృత్తి ఉద్యోగాల పరంగా, పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో, ఫ్యామిలీ లైఫ్లో ఎలా ఉంటుంది చూద్దాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీస్తాను. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకా తీస్తాను. Three of cups. మాట జారితే మాట వెనక్కి తీసుకోలేము, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మాట జారితే మాట వెనక్కి తీసుకోలేము, మర్చిపోవద్దు ఈ మాటని 15 రోజుల పాటు. మీ చుట్టూ ఉండేవాళ్ళు సరదాగా మీ చేత మాట్లాడించి, మీరు మాట అంటే ఆ మాటను పట్టుకుని పెద్ద ఇష్యూ చేసి పెట్టి ఇబ్బంది పడే ప్రయత్నాలు కొన్ని సందర్భాల్లో జరుగుతాయి. మీరు ఒక మాటనే ముందర, ఒక పని చేసే ముందర 1-100 సార్లు ఆలోచించాలి, తొందరపడద్దు. మీరు ఫేస్బుక్లో వాటిలో షేర్ చేయడం, స్టేట్మెంట్ మీరు స్టేటస్లో కాంట్రవర్సీ ఆర్గ్యుమెంట్లు పెట్టడం ఇలాంటివి చేయకుండా చూసుకోండి. కొన్ని సందర్భాల్లో మీరు మాట్లాడే విధానం మూలంగా, మీరు చేసే పనుల మూలంగా అనేక మంది కావాల్సిన వాళ్ళు దూరం జరుగుతారు, గుర్తుపెట్టుకోండి. నోరు జారద్దు, మాట జారద్దు, మౌనంగా ఉండండి, సహనంతో ఉండండి. పక్క వాళ్ళు ఏదో మాట్లాడారు కానీ మీరు కూడా ఆర్గ్యుమెంట్ చేయడం మొదలు పెడితే ఆర్గ్యుమెంట్ పెరిగిపోతూ ఉంటుంది. మీరు కొంచెం కఠినంగా మాట్లాడితే మీరు మాట్లాడింది కనబడుతుంది తప్ప ఈ మాట మీరు ఎందుకు మాట్లాడారు, పక్క వాళ్ళు ఎంత రెచ్చకూడదు మీరు ఈ మాట మాట్లాడిన మాట బయటకు ప్రొజెక్ట్ అవ్వదు, మీ మాటే బయటకు కనబడుతుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Hierophant, present Temperance, future Page of Pentacles. మీ గతంలో ఒక గౌరవప్రదంగా కాలం గడిచింది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు. గతం అంటే 15-20 రోజులు అలాగా మీరు కొంచెం తెలివైన వాళ్ళగా, గొప్ప వాళ్ళగా గుర్తింపడము ఇలాంటివన్నీ ఉన్నాయి. దాన్ని నిలబెట్టుకోవాలి. మీరు మాట అనడం చాలా ఈజీ ఎవరైనా, కానీ మాట అన్న తర్వాత మాట వెనక్కి తీసుకోలేము. దాని ప్రభావం చాలా స్పీడ్గా ఉంటుంది. ఈ రోజుల్లో మనకి ఎలక్ట్రానిక్ మీడియా అవన్నీ వచ్చిన తర్వాత మన ఫేస్బుక్లో మనం ఒక స్టేట్మెంట్ పెట్టి దాన్ని డిలీట్ చేసినప్పుడు 100 మంది చూసేస్తారు లోపల. అందువల్ల చాలా తొందరగా మీరు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది.
డబ్బు ఖర్చు విషయంలో కానీ, ప్రయాణాల విషయంలో కానీ, ఎవరితోనో ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు కానీ నోరు జారద్దు, తొందరపడద్దు, కంట్రోల్లో ఉండండి. ఎంత కంట్రోల్లో ఉంటే అంత మంచిది. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు మధ్యలోనే ఉంటాయి, 10 నుంచి 13 మధ్యలో. తర్వాత మీకు మళ్ళీ సెట్ అవుతుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ఆర్థికంగా కొంచెం బలపడే ప్రయత్నం చేస్తారు. వృత్తి ఉద్యోగాలు మార్పులు చేసే ప్రయత్నం చేస్తారు. వాటిలో మీరు విజయం సాధిస్తారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. కుటుంబపరంగా మీకు చెప్పాను కదా, ఈ గ్రూప్ డిస్కషన్ల మాటలు అనవసరం మాటలు మాట్లాడొద్దని. మిమ్మల్ని గిల్లి మీ చేత మాట్లాడించి రెచ్చగొట్టి మీరు మాట్లాడితే ఇంకో చూసారా పలానా వాళ్ళ మాట అన్నారు, నీ గురించి అన్నారని చెప్పి బ్యాడ్ ప్రాపగండాలు విని జరుగుతాయి. అయితే మీరు మాట్లాడకుండా ఉండడం ఉత్తమం. ఒకరు మాట్లాడేశారు, ఏం చేయలేం కదా, రోడ్డు మాట వచ్చేసింది. మీరు మౌనంగా ఉండండి, మీరు సపోర్ట్ చేసుకోవద్దు, వ్యతిరేకించవద్దు, కామ్గా ఉండిపోండి. అలాగే చాలా విషయాల్లో తగినంత స్పందించాలి, మరీ స్పందించకుండా కూడా ఉండకూడదు. కొంతవరకు స్పందించాలి, శృతి మించకుండా స్పందించాలి. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి. అనవసరం వాదనలు, అనవసరం గొడవలు పెట్టుకోవద్దు. సామాజికంగా బాగానే ఉంటుంది. చుట్టుపక్కల మీకు సమాజం ఇబ్బంది ఏమి ఉండదు. విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్లోనే అనవసరం వాదనలు, అనవసరం డిస్కషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్. స్తబ్దంగా ఉంటుంది. మీరు ఏ రకమైన మార్పులు ఏం ఉండవు. ఎందువల్ల స్తబ్దంగా ఉంది, ఏం చేస్తే స్తబ్దత పోతుంది తెలియదు. స్తబ్దంగా ఉంటుంది అంతే, మీరేం చేయలేరు. మీకు వర్క్ అది పెద్దగా ఉండకపోవచ్చు, బెంచ్ మీద ఉండే ఇలాంటివి ఏమైనా ఉంటాయి, ప్రాజెక్టులు ఉంటాయి, కానీ మీకైతే వర్క్ ఉండదు. అందువల్ల చికాకుగా ఉంటుంది. కొంచెం సహనంతో ఉండండి. ఉద్యోగం లేని వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 of pentacles. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం కొంత తక్కువ. కొంత మూడ్ స్వింగ్స్ ఉంటే గట్టిగా ప్రయత్నం కూడా మీరు చేయరు. సామాన్యంగా స్తబ్దంగా భారంగా కాలం సాగిపోతూ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్. వ్యాపారం చేసే బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ, ఈ స్వగృహ ఫుడ్స్ ఇలాంటివి చేసే వాళ్ళకి ఇంకా చాలా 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 బాగుంటుంది. ఈ ఇంటీరియర్ డెకరేషన్ చేసే వాళ్ళకి, ఈవెంట్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన కాలం, బాగుంటుంది. ఈ అన్ని రకాలకు కూడా బిజినెస్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఎంజాయ్ చేస్తూ బిజినెస్ చేసుకుంటారు, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? 6 ఆఫ్ వ్యాండ్స్. అవసరానికి తగిన డబ్బు వస్తుంది, అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు, రొటేషన్ చేస్తూ ఉంటారు. పెద్ద ఆర్థికమైన బలం అయితే ఉండదు, కానీ సామాన్యంగా మెయింటైన్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? లవర్స్. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు మగవాళ్ళు అయ్యి ఉంటే కనుక మీ వైఫ్ కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. భార్యకి లేదా ఇంట్లో ఎవరికైనా సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరైతే మీ ఆత్మీయులంగా ఉంటారో వాళ్ళు ఎవరు సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ప్రాణహాని ఎవరికి ఉండదు. చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే వేరే వాళ్ళ కోసం మీరు హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవకాశం, హాస్పిటల్ విజిటింగ్ అవకాశం ఉంటుంది. ఎవరికైనా మీకు కూడా ఎవరికైనా కొంచెం సర్జరీ లాంటివి ఏమైనా ఉంటే అవి చేయించుకోవడానికి అనుకూలమైన కాలం. ఈ అపెండిసైటిస్ సర్జరీ ఉంటుంది, హెర్నియా సర్జరీస్ ఇలాంటి పెండింగ్ ఉంటాయి కొన్ని, అవి చేయించుకోండి మంచిగా చేంజ్ చేసుకోండి. లేదా దంతం తీయించుకోవాలి, తీయించేసుకోండి. పన్ను తీయించుకోవాలనుకుంటే డాక్టర్ అడ్వైస్ ప్రకారం మీరు చేయండి, మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవద్దు. మగవారి ముఖ్యమైన ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 9 of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 2 of swords. సంతానపరంగా వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 of wands. మగవారికి బాగుంటుంది, అన్ని రకాలకు కూడా సమాజం మీ మాట వింటుంది, గౌరవం పొందుతారు, పనులు పూర్తవుతూ ఉంటాయి, కార్యసిద్ధి ఉంటుంది, అన్ని రకాలుగా మీకు అనుకూలమైన కాలం. ఆడవారికి కొంత మానసిక ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు, ఎవరికో ఏదో అయిపోతుందని భయం ఉంటుంది. ఏమీ అవ్వదు, భయపడద్దు, ధైర్యంగా ఉండండి. మీ మనోధైర్యానికి, మీ వాక్చాతుర్యానికి, మీకుండే తెలివితేటలకి పరీక్షాకాలం అన్నట్టుగా ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి, తొందరపడకుండా దేనికి కూడా ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, దేనికి తొందరపడద్దు. మీకు బోల్డెన్ అవకాశాలు ఉంటాయి, అవకాశాన్ని వెతుక్కోండి తప్ప నా జీవితం అయిపోయింది, అవకాశాలు రావట్లేదు అని ప్రెషర్ పెట్టుకోవద్దు. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, చిన్న చిన్న కలతలు ఉన్నా కానీ సర్దుకుంటాయి, బాగుంటాయి. ఒకరి కోసం ఒకరికి హ్యాపీగా జీవిస్తుంటారు. భార్యాభర్తల మధ్య రిలేషన్స్ చాలా బాగుంటాయి. సంతానపరమైన శుభాలు ఉంటాయి, సంతాన శుభకార్యాలు ఉంటాయి, సంతాన శుభవార్తలు వింటారు మీరు. ఏమైనా పనులు పెండింగ్ ఉంటే ఆ పనులు పూర్తవుతుంటాయి. పెళ్లి సంబంధాలు కానీ, ఉద్యోగంలో మార్పు కానీ, ఇల్లు కొనడం ఇలాంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు సక్సెస్ఫుల్గా అవుతాయి. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? డెవిల్ చెప్తాను, ఇంకోటి తీసుకుందాం. 6 of wands. అనవసరం విషయాలు తలదూర్చొద్దు, ఇదే మీకు ముఖ్యమైన సూచన. వేరే వాళ్ళ విషయాల్లో మీరు తలదూర్చొద్దు, ఎవరి విషయాలు కూడా తలదూర్చొద్దు, సలహాలు చెప్పొద్దు. వేరే వాళ్ళు అంటే కొంతమంది ఈ లవ్ అఫేర్ వాళ్ళకి పిల్లల్ని ఫ్రెండ్స్ని వాడుకుంటూ ఉంటారు. అంటే ఇలాంటివి నేను చెప్పను, నాకు ఇష్టం ఉండదు, అయినా కానీ చెప్తున్నాను. ఇలాంటి వాటిలో మీరు మీడియేటర్షిప్లు చేస్తే మీరు ఫూల్ అయిపోతారు. ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలాగే రీల్స్ అవి చేసి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసేవాళ్ళు కూడా జాగ్రత్తగా అనవసరం కంటెంట్లు పెట్టకుండా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఆరోగ్యం జాగ్రత్త చెప్తాను. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of pentacles. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of cups. Purvabhadra వాళ్ళకి ఆడవాళ్ళకి సంబంధించి అనారోగ్య సూచనలు ఉంటాయి. కొంచెం చిన్నపాటి సర్జరీలు కానీ హాస్పిటల్ విజిటింగ్ సర్జరీకి అవకాశం ఉంటుంది. నరఘోష తీవ్రంగా ఉంటుంది, మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. ఉత్తరాభాద్ర వాళ్ళు రేవతి వాళ్ళకి స్థిరమైన వృద్ధి, ఆర్థికమైన లాభాలు, వ్యాపారాల లాభాలు అన్ని రకాలకు కూడా అనుకూలంగా కలిసి వచ్చే కాలము. కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త మార్పులు వస్తాయి, జీవితంలో కొత్త మిత్రులు పరిచయం అవుతారు. అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఉత్తరాభాద్ర వాళ్ళు రేవతి వాళ్ళకి అనుకూలమైన కాలం. పరిహారం ఏం చేయాలి? పూర్వభాద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎంపరర్. శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. శివరాత్రికి రుద్రాభిషేకం చేయించుకోండి వీలైతే. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ వ్యాండ్స్. మీరేం చేయలేరు, చేయడానికి శక్తి సరిపోదు. ఇంకో కార్డు తీద్దాం.
నైట్ ఆఫ్ సోర్స్, ఓం భం భైరవాయ నమః అని జపం చేసుకోండి. ఓం భం భైరవాయ నమః. రేవతి వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, సర్వేశ్వర హోమం చేయించుకోండి. శివరాత్రిలో శివారాధన చేయండి తప్పనిసరిగా. నల్లరాతి శివలింగానికి నువ్వులతో అభిషేకం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా అనవసరం గొడవలు తలదూచుకొని చూసుకోండి. ఈ పరిహారాలు చేయండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.